Praise the Lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశము జక్రయ్య గురించి అన్నమాట. ఈ జక్రయ్యని అందరూ తిట్టుకున్నా కూడా యేసయ్య అయితే మాత్రం ఎంతగా ప్రేమిస్తాడంటే అసలు నిజంగా యేసయ్య మించిన ప్రేమ ఈ లోకంలో మనకు ఎవ్వరి దగ్గర కూడా దొరకదనమాట. అంతగా యేసయ్య అయితే ఆ జక్రయ్యను ప్రేమిస్తాడు. చూద్దామా ఈ స్టోరీ? ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండగా, ఇదిగో సుంకపు గుర్తుదారుడు ధనవంతుడైన జక్రయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరోనని చూడగోరెను. పొట్టివాడైనందున జనులు గుంపులు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవలో రానయ్యున్నాడని అతను తెలుసుకొని ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాడనమాట. ఎందుకంటే పొట్టివాడు అనమాట జక్రయ్య. యేసయ్య చేసిన అనేకమైన కార్యాలు ఈ జక్రయ్య విన్నాడు అనమాట. వారి నోటంట వారి నోటంట విని అసలు యేసయ్య ఎవరో నేను చూడాలి అన్న ఆలోచన అతని మనసుకి వచ్చింది. అర్థమైందా పిల్లలు? యేసయ్య ఎవరో నేను చూడగోరుచున్నాను అని అతను మేడి చెట్టు ఎక్కాడు. ఈ రోజున మనం ఎలా ఉన్నాం? యేసయ్య ఎవరో అని మనం చూడగోరుతున్నామా, లేదా లోక సంబంధమైన వాటితో మునిగిపోతూ ఉన్నామా? ఈ జక్రయ్య ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠ్యాంశం అన్నమాట. అట్లాగనే అతనికి ఆశ పుట్టిందనమాట, యేసయ్య ఎవరో అని. యేసయ్య ఆ చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు అతను కన్నులు ఎత్తి చూచి, జక్రయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పెను. అప్పుడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెనమాట. చూసారా పిల్లలు, ఎప్పుడైతే యేసయ్య ఆ జక్రయ్యతో మాట్లాడాడో జక్రయ్య అయితే ఎంత సంతోషించాడో. ఎందుకంటే దేవుడే నాతో మాట్లాడాడు అని అతను గ్రహించి ఎంతో సంతోషించాడనమాట. కానీ అక్కడ చుట్టుపక్కల ఉన్న వారికి అది నచ్చలేదు. ఎప్పుడైతే యేసయ్య త్వరగా దిగు అన్నాడో సంతోషించాడు కదా. వెంటనే యేసయ్య ఆయన ఇంట అంటే మన దేహమే ఆయన ఇల్లు అయి ఉన్నది కాబట్టి ఆయన్ని అతను హృదయములో జక్రయ్య చేర్చుకున్నాడు. అందుకే యేసయ్యని నమ్ముకున్న వారికి ఆత్మలో ఏ దిగులు కూడా ఉండదన్నమాట. ఎందుకంటే మనం ఈ లోక సంబంధమైన వారితో అయితే వైర్యం ఉండవచ్చు, కానీ యేసయ్యతో అయితే మనం ఎల్లప్పుడూ ఉంటాము కాబట్టి మనకు దానికి మించిన ఆనందము సంతోషము మనకి ఈ లోకంలో ఎక్కడ కూడా దొరకదనమాట. అది మన దేవుడి దగ్గర ఒక్కటే మనకు దొరికిద్ది. ఎందుకంటే ఆయన మనకు నిత్య జీవం ఇచ్చేవాడు. మన పాపముల కొరకు ఆయన ఆ సిలువలో త్యాగం చేయకపోతే మనకు ఈ రోజున విమోచన, రక్షణ, నిత్య జీవం అన్నదే మనకుండదు. అందుకే ఆ జక్కయ్య ఎప్పుడైతే ఆయన్ని చేర్చుకున్నాడో ఆయన హృదయంలో సంతోషం వేసిందంట, ఆనందంతో నిండుకుపోయాడంట. అర్థమైందా పిల్లలు ఈ స్టోరీ? అట్లాగనే అది యేసయ్య ఎప్పుడైతే ఆ జక్కరయ్య ఇంటికి వెళ్ళాలి అని చూసినప్పుడు అక్కడ చుట్టుపక్కల ఉన్న వారు అందరికీ కూడా అది నచ్చదు, అసూయపడతారు. అట్లాగనే మన బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు మన మీద కూడా ఆ రకంగా ఉన్నప్పుడు మనం ఎన్నడూ కూడా భయపడొద్దు. ఎందుకంటే నిత్య జీవం ఇచ్చేవాడు మనకు తోడై ఉన్నాడు. ఆయన ఇచ్చిన రక్షణ మనం స్వీకరించినప్పుడు దానికి మించిన ఆనందం అయితే మరొకటి ఉండదు పిల్లలు. అర్థమైందా? ఈ జక్కరయ్య యేసయ్య ఎవరో చూడగోరాడు, అట్లాగనే అతను ఇంట చేర్చుకున్నాడు. మనము కూడా ఈ రోజున ఆ యేసయ్య ఎవరు అన్న ఆలోచన మన హృదయాల్లోకి, మన తలంపుల్లోకి, మన ఆలోచనలోకి అది రావాలన్నమాట. అది వచ్చినప్పుడే ఆయన ఎవరు అన్నది ఒక్క ఆలోచన మనకు వచ్చిందంటే అతన్ని నిజంగా ఎవరో మనం గుర్తెరగగలము. ఈ రోజున ఎంతోమందికి ధనం ఉండవచ్చు, ఆస్తిపాస్తులు ఉండవచ్చు, చుట్టాలు ఉండవచ్చు, అనేక మంది ఉండవచ్చు, కానీ వారి హృదయంలో అయితే యేసయ్య లేడు పిల్లలు. అదే ఈ జక్కరయ్య ద్వారా మనం నేర్చుకోబోతున్న ఈ పాఠ్యాంశము. మనము ఎప్పుడైతే మన హృదయములో యేసయ్యను చేర్చుకుంటామో ఈ లోకంలో మనకి ఏమి ఉన్నా లేకపోయినా ఎన్ని వచ్చినప్పటికీ కూడా మనమైతే భయపడమన్నమాట. ఎందుకంటే అవి ఎలా వస్తాయో అలాగనే వెళ్ళిపోతాయి. మనకైతే మన దేవుడు తోడుగా ఉన్నాడు అని మనం గుర్తెరుగుతాము. అర్థమైందా పిల్లలు? అందరూ అది చూసి ఆయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయుటకు వెళ్ళినని చాలా సనుక్కొనిరనమాట. జక్కరయ్య అయితే నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేను ఎవని యొద్దైతే అన్యాయముగా దేనినైనను తీసుకుని యెడల అతనికి 4 వంతులు మరలా చెల్లిస్తానని ప్రభుతో చెప్తాడనమాట. అర్థమైందా పిల్లలు? యేసయ్యని ఎప్పుడైతే అతని హృదయములో అతని ఎంట చేర్చుకున్నాడో అతనికి మారు మనసు వచ్చిందనమాట. ఎంతటి కఠిన హృదయమైనప్పటికీ యేసయ్య అయితే మన హృదయంలో వచ్చినప్పుడు మనకి కూడా ఆ విధముగా మెత్తటి హృదయం ఇస్తాడనమాట. ఎందుకంటే దేవుడే చెప్పి ఉన్నాడు, మీరు నా యొద్దకు వచ్చినప్పుడు మీ రాతి గుండెను తీసివేసి మాంసపు హృదయాన్ని మీకు ఇస్తాను అని. అట్లాగనే ఆ యొక్క జక్కరయ్య హృదయము కూడా ఆ కఠినము నుంచి మెత్తనబడిపోయింది. అందుకే ప్రభువా, నేను ఎవరి దగ్గరైతే అన్యాయంగా తీసుకున్నానయ్యా వారికి తిరిగి 4 వంతులు ఇస్తాను అంటున్నాడు. అంటే ఒక్క రూపాయి తీసుకుంటే 4 రూపాయలు అతనికి నేను ఇచ్చివేస్తాను ప్రభువా. అంతేకాదు, ఇంకొకటి మాట కూడా అతను అన్నాడు, నా ఆస్తిలో పేదలకు కూడా నేను ఇస్తాను ప్రభువా అని అంటున్నాడు. ఈరోజైతే మన చుట్టూ ఉన్న వారిని మనం చూసినప్పుడు వారి హృదయాలు ఏ విధంగా ఉంటున్నాయి? పక్కవాడిది ఏది తీసుకోవాలి, ఏది వాడికి మనది కావాలి అన్న ఆశిస్తున్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అట్టి స్థితిలో ఉన్నారు. ఎప్పుడైతే ఎవరైతే దేవుడు తమ హృదయంలో స్వీకరిస్తారో ఎటువంటి కఠిన హృదయములైనా మారిపోతాయి అన్నమాట. ఎంతటి వారు పాపి అయినప్పటికీ కూడా దేవుడు క్షమించగలడు. ఆయన రక్తంలోనే అంత స్వస్థత, రక్షణ, విమోచన ఉన్నది. మన కొరకు మన పాపములన్నీ కూడా ఆ సిలువలో ఆయన చేసిన త్యాగం ముందు ఇవేవి పెద్ద గొప్ప కాదనమాట. ఎందుకంటే ఆ ఆఖరి రక్తబొట్టు వరకు కూడా మన కొరకు ఆయన కార్చి ఉన్నాడు. ఏ ఒక్కరు మన కొరకు ప్రాణం పెట్టలేదు, కానీ ఆయన అయితే మన కొరకు సర్వము కూడా అర్పించి ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకున్న నీతి అన్నమాట. జక్కయ్య ఏ విధంగా అతని హృదయంలో చేర్చుకున్నాడో మనము కూడా ఆ విధముగా చేర్చుకుందాము గాక. అర్థమయ్యిందా? గాడ్ బ్లెస్ you పిల్లలు, all of you, God bless you.